ఈ సంవత్సర ఫలితాలను విశ్లేషిస్తే ప్రకృతి పరంగా తీసుకుంటే విపరీతమైన ఎండలు అనేటువంటిది ఈ సంవత్సరం ప్రథమ లక్షణం. సో విపరీతమైన ఎండలు ఉంటాయి ఈ సంవత్సరం. అలాగే విపరీతమైన అగ్ని ప్రమాదాలు ఉండేటువంటి అవకాశం ఉంది. చాలా తీవ్రమైనటువంటి అగ్ని ప్రమాదాలు ఈ సంవత్సరం ఉంటాయి. అలాగే విమాన ప్రమాదాలు, చాలా పెద్ద ఎత్తున విమాన ప్రమాదాల సంఖ్య పెరుగుతుంది. అలాగే పడవ ప్రమాదాలు అంటే నీటి ప్రమాదాలు, అలాగే రైలు ప్రమాదాలు ఈ సంవత్సరం అధికంగా ఉంటాయి. మరీ ముఖ్యంగా మంచు పర్వతాలు కరగడం ఈ సంవత్సరం ఆశ్చర్యకరాన్ని ఇస్తాయి. అలాగే అగ్ని పర్వతాలు బద్దలవ్వడము, సునామీ హెచ్చరికలు ఈ సంవత్సరం అధికంగా ఉంటాయి. ఈ సంవత్సరము చర్మానికి సంబంధించి, కంటికి సంబంధించి, హృదయానికి సంబంధించి, లివర్కు సంబంధించినటువంటి సంచలనాలు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు దేశాన్ని లేదా ప్రపంచాన్ని కుదిపేసేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ సంవత్సరము యువత ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు సంవత్సరాల్లో ఉండే యువత కార్డియాక్ అరెస్ట్ల బారిన పడి మరణాల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఈ సంవత్సరము విడాకుల సంఖ్య చాలా తీవ్రంగా ఉంటుంది. అలాగే ఇన్ని నెగిటివ్లో ఒక పాజిటివ్, ఈ సంవత్సరము ఆడవారికి విపరీతమైన ప్రయారిటీ పెరుగుతుంది, ఇంపార్టెన్స్ పెరుగుతుంది. సమాజంలో వాళ్లకు కొత్త కొత్త పదవులు లభించడం అనేటువంటిది ఈ సంవత్సరం మనం చూస్తాం.